ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని మదర్సాలో అనుమానాస్పదంగా మారిన ముస్లిం విద్యార్థిని కరిష్మా మృతిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి వెంటనే న్యాయం చేయాలని భారత ప్రజాస్వామ్య లౌకిక పరిరక్షణ సమితి నాయకులు షేక్ సుభానీ విజ్ఞప్తి చేశారు. గురువారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ జాను సాహెబ్, షేక్ జాన్ సైదా పాల్గొన్నారు. ఈ సందర్భంగా షేక్ సుభానీ మాట్లాడారు.
విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని మదరసాలో అనుమానాస్పదంగా మారిన ముస్లిం విద్యార్థిని కరిష్మా మృతిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి వెంటనే న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కరిష్మా తల్లిదండ్రులు కరిష్మా మృతి వెనుక ఏదో పెద్ద కారణం ఉందని అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. కరిష్మా మరణానికి కారణం దాచేందుకు మదరసా వాళ్ళు ఫుడ్ పాయిజన్ అంటూ కేసును తప్పుదోవ పట్టించారంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కరిష్మా మృతిపై సమగ్ర దర్యాప్తు చేసి అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా పేర్కొంటున్నారు.
ఇప్పుడు ప్రకటనలు.